మీద, నింగి మీద, నేల మీద ఆ భగవంతుడి యొక్క ప్రకాశం ఏ విధంగా ఉంది?
చెట్టు మీద ఒక రకంగా, పుట్ట మీద ఒక రకంగా, నేల మీద ఒక రకంగా, నింగి మీద ఒక రకంగా, ఇన్ని రకాలుగా లేదు. అన్ని రకాల ప్రకాశం ఒకే రకంగా ఉన్నది. దీపం నుంచి వచ్చిన వెలుగు అన్ని వస్తువుల మీద ఎలాగైతే పడుతుందో అలాగనే భగవంతుని యొక్క ప్రకాశం సర్వజీవుల మీద ఉంటుంది. అది ఏ విధంగా అంటే, యథా ప్రకాశయత్యేకద కృష్ణం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృష్ణం ప్రకాశయతి భారత. సూర్యుడి యొక్క ప్రకాశం ఒకటే కదా, అన్ని పదార్థాల మీద పడుతుంది, అన్ని గ్రహాల మీద పడుతుంది, విశ్వమంతటా ఉంటుంది. ఈ విశ్వంలో ఉండే సకల చరాచర జీవులన్నింటి నుంచి ప్రకాశింపచేస్తుంది. అలాగనే అన్ని రకాల ఓషధుల్ని ప్రకాశింపచేస్తుంది, చంద్రుని ప్రకాశింపచేస్తుంది, భూమిని తేజోవంతం చేస్తుంది, శక్తివంతం చేస్తుంది. అందులోంచి వచ్చినటువంటి ప్రాణవాయువు వలన సకల జీవరాశులు సుభిక్షంగా బ్రతకడానికి అది మూలమై ఉన్నది. ఆ ప్రకాశం అన్ని జీవరాశుల మీద ఎలాగైతే పడుతున్నదో అలాగనే భగవంతుడు సకల చరాచర జీవరాశులు యందు ఉండి ఆ జీవరాశుల్లోనే ప్రకాశింపచేస్తున్నాడు. జీవరాశుల్లో ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపంలో, అదే ప్రాణ రూపంలో ఆ నాసికా పుటముల నుండి మీదకు ధారాళంగా ప్రవహించేటువంటి ప్రాణవాయువు రూపంలో ఆ భగవంతుడే ఉన్నాడు. ఆ వాయువు ఒకసారి ఆగినట్లయితే మనం ప్రాణం బయటికి పోతుంది. అప్పుడు శరీరం ఏమవుతుంది? శవం అవుతుంది. గనుక సకల చరాచర జీవరాశులు యందు చైతన్య స్వరూపమైనటువంటి వాడు ఆ పరమాత్మే అని గ్రహించు. ఓం శ్రీ గురుభ్యో నమః.